హాయ్ అండి. ఆడవాళ్ళం ఎంత అందంగా తయారైనా సరే మొహం మీద ఆ కొంచెం కుంకుమ అనేది అద్దించుకుంటే ఆ అందమే వేరుగా ఉంటుంది. మరి అలాంటి కుంకుమ మంచి సువాసనతో చాలా బాగుండాలి అంటే మనం పెట్టుకునే కుంకుమ డబ్బాలో ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం ఉంటుంది కదా, దాన్ని గనక వేసేసామంటే ఆ పచ్చకర్పూరం వాసన కుంకుమకి అంటుకొని మనం బొట్టు పెట్టుకున్నప్పుడు చాలా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. టిప్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కుంకుమ పెట్టుకున్నప్పుడు చాలామందికి కొద్ది రోజుల తర్వాత చర్మం అనేది పాడైపోతూ ఉంటుంది. అది ఎంత మంచి కుంకుమ అయినా సరే డైలీ పెట్టుకున్నప్పుడు కొద్ది రోజుల తర్వాత చర్మం పాడవుతుంది. అలా కాకుండా ఉండడానికి అలోవెరా జెల్ కానీ వ్యాజిలిన్ కానీ ఏదైనా ఫేస్ క్రీమ్ మనం ఏది అప్లై చేసుకుంటే అది కొద్దిగా పెట్టేసి ఆ క్రీమ్ మీద కుంకుమ అనేది పెట్టామంటే స్కిన్ను పాడవదు. పైగా మనం పెట్టుకున్న కుంకుమ ఎక్కువసేపు అలాగే ఉంటుందండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.